24 తత్వాలైన పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారము, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ విషయాలకు అందకుండా వాటికి అతీతంగా ఉండునది సమస్త విశ్వమునందు చైతన్య రూపంగా అంతర్లీనమే ఉండే జగన్మాతను మనము పరమ అనే నామంతో శ్రద్ధాభక్తులతో స్మరిస్తూ ఉంటే మనం చెప్పుకున్నాం కదా, చైతన్యవంతం రూపంలో అమ్మవారు మనలోనే ఉంటుంది, ప్రతి జీవిలో ఉంటుంది అని మనం ఈ నామాన్ని స్మరించడం ద్వారా ఆ చైతన్యవంతమైన శక్తి మనలో ఎప్పుడూ నిలిచి ఉండేలాగా అమ్మవారు మనల్ని ఆశీర్వదిస్తుంది. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలోని 618వ నామము పరమ. ఈ పరమ అనే నామానికి ఏంటి అంటే పరమమైన, పరమైన అంటే అన్నిటికన్నా ఉచ్చ స్థితిలో ఉండునది లేదా సర్వోత్కృష్టమైనది అనే అర్థం వస్తుంది. ఈ సమస్త విశ్వంలో అన్నిటికంటే ఎక్కువైనది, సర్వోత్కృష్టమైనది అని మనం అర్థం తీసుకోవాలి. జీవులందరికీ ఆది మధ్య అంతములు అనేవి ఉంటాయి కదా, కానీ జగన్మాతకు ఆది మధ్య అంతములు లేకపోగా జీవుల యొక్క ఆది మధ్య అంతముల్లో అమ్మవారు స్థిరమై ఉంటుంది. ఎటువంటి ఆధారము లేకుండా, ఎటువంటి ఆశ్రయము అవసరమే లేకుండా ఉన్న ఉత్కృష్టమైన స్వరూపమే జగన్మాత. పరం అంటే బ్రహ్మ, పరబ్రహ్మ స్వరూపురాలు గనుక దేవిని పరమా అని మనం వ్యవహరిస్తూ ఉన్నాం. పరబ్రహ్మ 4 రూపాలు కలిగి ఉంటుంది. వానికంటే మా అనగా ఉత్కృష్టమైనది అంటే గొప్పది. విష్ణు పురాణంలో ఓ ద్విజులారా, పరబ్రహ్మ యొక్క ప్రథమ రూపము పురుషుడు, రెండవది వ్యక్తము, మూడవది అవ్యక్తము, నాలుగవది కాలము. ఈ నాలుగింటికి పరమైనది అనగా ఉత్కృష్టమైనది అని అర్థం. ఆ పరమపదమును బుధులు మాత్రమే కాంచగలరు, అంటే మహాయోగులు మాత్రమే దీన్ని కాంచగలుగుతారు. ప్రధాన, వ్యక్త, అవ్యక్త కాలములు ఈ సృష్టి ఆవిర్భవించడానికి మూల కారణాలు. పరమ అని వ్యవహరింపబడిన పరబ్రహ్మతత్వమును తైత్తిరీయోపనిషత్తులోని బ్రహ్మవల్లి ఏ విధంగా వివరించిందంటే, సాధనతో బ్రహ్మవేత్తలైన వారు మాత్రమే పరమతత్వంను పొందగలుగుతూ ఉంటారు. పరమే వ్యోమన్ ప్రతిష్టత అంటే ఆది మధ్యాంతరములంటూ లేని ఎటువంటి ఆధారము ఆశ్రయము కానీ లేని ఆకాశతత్వం కలిగి ఉన్నది సాక్షాత్తు ఆ జగన్మాత.
అని అర్థం అన్నమాట. విష్ణు పురాణంలో ఏముంది? పరమ అన్న పదానికి మరింత విస్తృతమైన అర్థాన్ని వివరిస్తూ కార్యకారణ రూపములే కాక వేరుగా ఉన్నది, నిత్యమై శుద్ధ బుద్ధ స్వరూపమై నాశనము లేనిది, శ్రేష్టమైనది పరమ అని ప్రకటించింది. విష్ణు పురాణము పరమ అన్న పదానికి మరింత విస్తృతమైన అర్థాన్ని వివరిస్తూ ఏం చెప్పిందంటే కార్యకారణ రూపములే కాక వేరుగా ఉన్నది అని చెప్పింది. ఇంకా లింగ పురాణము నిత్యమై శుద్ధ బుద్ధ స్వరూపమై నాశనము లేనిది, శ్రేష్టమైనది పరమ అని ప్రకటించింది. ఇంకా వసన్యాది వాగ్దేవతలు అందుకే సాక్షాత్తు జగన్మాతని పరమ అని కీర్తించిన స్వరూపాన్ని ఏ విధంగా వర్ణించింది అంటే, ఈ సమస్త విశ్వంలో జీవరాశులు వాటి శరీరాలు అంతా జగన్మాత స్వరూపమైతే వానిలోని చైతన్యమే శంకరాంశ అని వివరించారు. ఇంకా పరం అంటే ఏంటి అంటే తనకంట హెచ్చైన స్థితి, మా అంటే లేనిది, సాకాష్ట సా పరాగతి, ఆమె కేవలం పరబ్రహ్మ జ్ఞానముచే మాత్రమే సాధించవలసిన అవధి అన్నమాట. ఆ తల్లిని చేరుటయే అంత్యమైన స్థితి. ఆ తల్లిని చేరుకున్నామంటే ఇంకా వేరే స్థితి ఏమీ లేదు, అదే అంతము. నశించడు దేహాదులతో నశింపక శ్రేష్టమైన రూపమే పరమ. అంటే నశించుడు దేహాదులతో నశించక అంటే దేహము నశించిపోతుంది, ఇంకా నశించనిది ఏంటి? మనం ముందు నామాల్లో చెప్పుకున్నాం, ఆత్మ అన్నమాట. ఆ ఆత్మతో అమ్మవారిని చేరామంటే అదే పరమ అని వాగ్దేవతలు స్తుతించారు. ఎండిపోయిన లేక మృతరూపమైన పదార్థానికి ఆ పదార్థము జీవించి ఉన్నప్పుడు కల వికాస స్వరూపాలకు గల తారతమ్యమే పరమ. ముందు మనం ఇంత అందంగా అలంకరణ వేసుకుని ఎంతో అందంగా కనిపించిన ఈ శరీరము చనిపోయిన తర్వాత దానికి ఇంక ఏముంటుంది? ఏమీ ఉండదు కదా. ఆ రెండిటికి కలిపి తెలిపే వికాస స్వరూపము గల తారతమ్యమే పరమ అని రూపం అన్నమాట. ఈ సమస్త విశ్వమును అత్యంత సుందరంగాను చైతన్యవంతంగాను శోభిల్ల చేసే తత్వమే పరమ అని వివరింపబడుతూ ఉంటుంది. 24 తత్వాలైన పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారము, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ విషయాలకు అంటకుండా వాటికి అతీతంగా ఉండేదే పరమ అని వ్యవహరింపబడిన స్వరూపం అని జగద్గురులైన ఆదిశంకరాచార్యులు వివరించారు. ఇంకా శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పారు అంటే ఉత్తమ పురుషస్వస్య పరమాత్మేత్య జాగృత అన్నారు. అంటే ఏంటి? పురుషుల్లో కల్లా ఉత్తమ పురుషుని మాత్రమే పరమాత్మగా వ్యవహరించాలి అని వివరించారు. అటువంటి ఉత్తమమైన పరమస్వరూపమే సాక్షాత్తు ఆ జగన్మాత యొక్క స్వరూపం. భగవద్గీతలోని 9వ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్య యోగంలో 10వ శ్లోకంలో గీతాచార్యుడైన శ్రీ భగవానుడు ఏ విధంగా వివరించారంటే, అధిష్టాతనైన నా అధ్యక్షతన ప్రకృతి ఈ చరాచర జగత్తును సృష్టించుతూ ఉన్నది. ఆ కారణం వల్లనే సంసార చక్రం పరిభ్రమిస్తూ ఉంది. పరబ్రహ్మ స్వరూపమైన జగన్మాత సమస్త విశ్వమును సృష్టించింది. కానీ అదంతా కూడా నిర్జీవమైనది కావటం వలన పరమ అని వివరింపబడిన ఆ తల్లియే చైతన్యముగా జీవులందరిలో ప్రవేశించింది. ముందు అమ్మవారు సృష్టించింది, కానీ అది నిర్జీవంగా ఉంది. అప్పుడు ఆ అమ్మవారు ప్రతి జీవులో ప్రవేశించి వాళ్ళలో తేజస్సును నింపింది. కాబట్టి ఆ చైతన్యాన్ని పరమ అని వివరించారు. 24 తత్వాలైన పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారము, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ విషయాలకు అందకుండా వాటికి అతీతంగా ఉండునది సమస్త విశ్వమునందు చైతన్య రూపంగా అంతర్లీనమే ఉండే జగన్మాతను మనము పరమ అనే నామంతో శ్రద్ధాభక్తులతో స్మరిస్తూ ఉంటే, మనం చెప్పుకున్నాం కదా, చైతన్యవంత రూపంలో అమ్మవారు మనలోనే ఉంటుంది, ప్రతి జీవిలో ఉంటుంది అని మనం ఈ నామాన్ని స్మరించడం ద్వారా ఆ చైతన్యవంతమైన శక్తి మనలో ఎప్పుడూ నిలిచి ఉండేలాగా అమ్మవారు మనల్ని ఆశీర్వదిస్తుంది. శ్రీమాత్రే నమః.